అమ్మా జగన్మాత, ఆపన్నులను అభయహస్తం రక్షించే రక్షించే మహాతల్లి కరుణామూర్తి, ఈ ఇప్పుడు ఈ ఇక్కట్లలో మమ్మల్ని కరుణించి కాపాడే కరుణామూర్తి నీవే కదమ్మా జగన్మాత. శ్రీ విద్యా శివవామ భాగ నిలయ హ్రీంకార మంత్రోజ్వల శ్రీచక్రాంకిత బిందు మధ్య వసతిం శ్రీమత్సభానాయికా శ్రీమత్షణ్ముఖ విఘ్నరాజ జననీ శ్రీమజ్జగన్మోహిని శ్రీమజ్జగన్మోహిని. ఏమిటో ఒక్కసారిగా ఎవరో శపించినట్లుగా అత్తమామలు ఒక్కసారిగా కాలం చేశారు. ఇప్పుడు ఈ ఇంటికి దీవించి ఆశీర్వదించే పెద్ద దిక్కు అనేది లేకుండా అయిపోయింది కదా జగన్మాత. ఈ ఇంటికి నీవే దిక్కు తల్లి, నీవే దిక్కు. రాజాస్థానమునకు వెళ్ళినా పోతన మహాశయులు ఇంతవరకు ఇంటికి రాలేదు. ఏమి చేయవలెనో తోసుకున్నది. అయ్యో అయ్యయ్యో
అమ్మా, అమ్మా, నాన్న వచ్చారా అమ్మా? అమ్మా, అమ్మా,
అయ్యో తల్లి,
అమ్మా, నాన్న వచ్చారా అమ్మా?
అయ్యో లక్ష్మి,
అమ్మా, నాన్న వచ్చారా అమ్మా?
నువ్వెందుకు వచ్చావమ్మా? నాన్న వస్తే మేము చెప్తాం కదమ్మా తల్లి. ఇంత జ్వరంలో నువ్వెందుకు లేచి వచ్చావమ్మా? శారద నీ దగ్గర కూర్చోబెట్టాను కదే తల్లి. అమ్మా కూర్చోమ్మా. అయ్యో నాన్న వస్తే మేము చెప్తాం కదమ్మా. అమ్మా నాన్న వస్తారమ్మా, బెడకలు వచ్చిందమ్మా.
అమ్మా, నాన్న వచ్చినట్టు కలొచ్చిందమ్మా.
అవునమ్మా,
అమ్మా, ఇంకో పీడకల కూడా వచ్చిందమ్మా.
ఏంటమ్మా ఏంటమ్మా?
నా జ్వరం తగ్గి నాన్నని నేను చూస్తానా అమ్మా?
అయ్యయ్యో అలా మాట్లాడకూడదమ్మా, అలా మాట్లాడకూడదమ్మా, తప్పమ్మా, అలా మాట్లాడకూడదమ్మా. మీ నాన్నగారు తప్పకుండా వస్తారమ్మా. ఆ సీతారామచంద్రుడు ఎన్నడూ మనల్ని చల్లగా కాపాడతారు రా తల్లి.
కూర్చోబెట్టండి.
దమ్మా విశ్రాంతి తీసుకోమ్మా.
సీతారాములారా, మా కుటుంబాన్ని చల్లగా కాపాడి రక్షించండి మహాప్రభు. సీతారాం సీతారాం. శ్రీ రఘురాం జయ రఘురాం, శ్రీ రఘురాం జయ రఘురాం, సీతామనోభిరాం శ్రీ రఘురాం జయ రఘురాం, శ్రీ రఘురాం జయ రఘురాం. అన్నదమ్ముల ఆదర్శమైన ఆలు మగల అన్యోన్యమైన అన్నదమ్ముల ఆదర్శమైన ఆలు మగల అన్యోన్యమైన తండ్రి మాటను నిలుపుటకైన ధరలో మీరే దశరథ రామ్ శ్రీ రఘురాం జయ రఘురాం సీతామనోభిరాం శ్రీ రఘురాం జయ రఘురాం. వెలయునేయడా మీ దివ్య కీర్తి వెలిగే మాయలానంద జ్యోతి, వెలయునేయడా మీ దివ్య కీర్తి వెలిగే మాయలానంద జ్యోతి, వెలసి మా గృహము శాంతి నివాసము, వెలసి మా గృహం శాంతి నివాసం పునరగ చేయవే దశరథ రామ్ శ్రీ రఘురాం జయ రఘురాం శ్రీ రఘురాం జయ రఘురాం శ్రీ రఘురాం జయ రఘురాం శ్రీ రఘురాం.
ఇంతలో ఇంతలో ఎంత ఘోరం జరిగిపోయింది,
ఏమండి వచ్చేసారండి? ఆ వృద్ధ దంపతులు కనీసం తలకు కొరి పెట్టే నాదుడే లేకుండా అయిపోయిందండి.
ఎంత ఘోరం జరిగిపోయింది.
అయ్యవారు వచ్చేదాకా అమావాస్య అవుతుందండి. ఈ ఒక పక్క ఈ పిల్ల రెండు రోజుల నుంచి విష జ్వరంతో అలమటించిపోతుందండి. వైద్యం చేద్దా ఉంటే ఒక్క రూపాయినా ఒక్క రూపాయినా లేకుండా అయిపోయిందండి.
నీవేమి విచారించకు. నా రాముడు భక్త మందారుడు, తనను నమ్మిన వాడికి ఏ అన్యాయం చేయడు. తల్లిదండ్రుల చివరి చూపుకైనా అవకాశం లేకపోయినన్నదే నా బాధ కూడా.
సరేనండి, అమ్మా, నాన్నగారు వచ్చేసారమ్మా.
అమ్మా అమ్మా వచ్చేసాను రా తండ్రి, వచ్చేసానమ్మా, వచ్చేసాను.
లక్ష్మి, నాన్నగారు వచ్చేసారు.
ఆ నరసింహమ్మ వెళ్ళి చిట్టి తల్లి,
ఏమండి పాప రెండు రోజుల నుంచి పచ్చి మంచినీళ్ళైనా ముట్టుకోలేదండి. ఇంత జావ కాచి తీసుకొస్తాను, విభూతి కూడా తీసుకొస్తానండి.
నీవు వెళ్ళి ఆ జావని తొందరగా తీసుకురా, తొందరగా తీసుకురా.
వాళ్ళని చూస్తుండండి చిటికలు.
ఆ పరమాత్మ పరంధామ గురుతర కరుణాప్రపూర్ణుడవని నెరనమ్మితిని. నీ సుందర వదనారవిందము నా మదిన నిలిపితిని. ఈ దాసునకు ఇంకెన్ని కష్టములు విధింతువయ్యా. నా సాహిత్య నేరానికి నా తల్లిదండ్రులను దూరము చేశావు కదా. ఏ నేరమెరుగని ఏ నేరమెరుగని నా బిడ్డను రక్షించు తండ్రి. ఇంతకన్నా రామ, ఇంతకన్నా నిన్నేమి కోరనయ్యా. పలకమేమయ్యా, పలకమేమయ్యా. పెద్దలు నర్చిన పేర్మి ఆవాసంబు తలదాచుకొనగా అలరుచుండా. పరమాత్మ కృపతో పట్టి తినాగలి ఆకలి దప్పులు ఆర్చుకొనగా అనుకూలవతి అయిన భార్యయు సంతాన భాగ్యంబు చేకూరే భవ్య గరిమా. చెదరని భక్తితో శ్రీరామునెద నిలిపి కావ్య రచనలకు ఎక్కాలమందో ఎందుకీ బాధ కల్పింతు ఈతి బాధ. వసుధ జన్మించి రామ, వసుధ జన్మించి అధిగమింపన్నాడు నీ గొప్ప సహనమ్మో. తట్టుకొనగ శక్తి నొసగి తంపుమయ్యా. రామా రామా రామా.
అయ్యా పోతన గారు, అయ్యా పోతన గారు, పోతన గారు,
ఎవరు ఎవరు?
నేనయ్యా సరస్వతీ కంఠాన్నిచ్చిన వాణ్ణి.
మీరా మీరా ఇప్పుడా? లోనికి దయచేయండి స్వామి.
చాలా ఆకలిగా ఉందయ్యా.
ఏమున్నాయో ఏమో. నరసమాంబ, అతిథి వచ్చాడు, పలహారం ఏదన్నా పెట్టు.
వస్తున్నానండి.
స్వీకరించండి స్వామి.
రామ రామ
ప్రియభక్త పోతన, ప్రియభక్త పోతన.
రామ శ్రీరామ తారక రామ, నీవు కరుణించి నీ దివ్య దర్శనం ప్రసాదించవా తండ్రి.
కవీశ్వర, ఇంతదానికే అంత బెంగ ఎందుకయ్యా? చూడు పోతన, నీవు కారణ జన్ముడవు. మానసిక ప్రశాంతత కలిగి ఇహపర సౌఖ్యాల్ని పొందాలంటే శీఘ్రమే నీవు ఆ శ్రీహరి లీలను స్తుతించే వ్యాస ప్రణీతమైన భాగవతాన్ని ఆంధ్రీకరించి నా నామాంకితం గావించుము. తక్షణమే తక్షణమే నిన్ను చుట్టుకున్న క్లేశములన్నీ పటాపంచలైపోతాయి. ఇక ఒక సత్కవికి ఉండవలసిన లక్షణములు ఏమిటో చెప్తాను, ఆలకింపుము. బాలరసాల సాల నవ పల్లవ కోమల కావ్య కన్యకున్ కూలులకిచ్చి అప్పడుపు కూడు భుజించుట కంటే సత్కవుల్ స్థానికులైననేమి గహనాంతర సీమల కందమూల కౌద్దాళికులైననేమి నిజదార సుతోదర పోషణార్థమై.
ధన్యోస్మి శ్రీరామచంద్ర, ధన్యోస్మి. నేటి కదా నా జీవితము సార్థకమవుతున్నది. జానకిరామ, నీ అమృత వార్తలు విన్న నాకు కర్తవ్యము శుభోదకమై. కళ్యాణరామ, నీ ఆనతి నాకు శిరోధార్యం. నీ దివ్య పాదార వింద సేవే భాగ్యంగా భావించి చరించే ఈ పోతన జీవితంలోని ప్రతి క్షణము ఇక భాగవత రచనకే అర్పితము. ఈ రచనా క్రతువు నిర్విఘ్నముగా కొనసాగే వరాన్నిచ్చి నన్ను చరితార్థుడు చేయము తండ్రి.
తదాస్తు.
నాన్నగారు నాన్నగారు
అమ్మా అమ్మా అమ్మా, నీ జ్వరం తగ్గిందా తల్లి?
తగ్గింది నాన్నగారు.
ఆహా అమ్మా అమ్మా, ఆ శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమయ్యాడు కదవి. ఆ తండ్రి పలుకులు విన్నావా?
లేదు నాన్నగారు.
ఆ నరసింహమ్మ, నీవైనా విన్నావా?
ఏమన్నారండి?
వ్యాస ప్ర వ్యాస ప్రణీతమైన భాగవతాన్ని ఆంధ్రీకరించమని ఆజ్ఞాపించాడురా తల్లి.
నాకేమీ వినిపించలేదండి.
అయితే ఆలస్యం ఎందుకు నాన్నగారు, త్వరగా మొదలు పెట్టండి నాన్నగారు. నేను వెళ్ళి తాళపత్రాలు గంటము తెస్తాను.
అమ్మా అమ్మా, గంట ఉండదమ్మా. ఇదిగో నా తల్లిదండ్రులకు ఆత్మలకు శాంతి కలిగించి భక్త జనమందారుడైన ఆ శ్రీరామచంద్రుని పాదార విందాలకు అర్పించుకుని నమస్కరించుకొని ఈ భగవత ఈ భాగవత రచనకు నాంది పలుకుతాను. నా జన్మ సార్థకం చేసుకుంటాను. ఇదిగోమ్మా.
అమ్మా, పద్యాలు వ్రాసుకో తల్లి. ముందుగా ఆ సరస్వతి వైభవం ఏమనగా, శూనితలంబు నన్నుదురు సోకగ మృక్కి నృతింతునో సైకత శ్రేణికి చంచరీక చయ సుందర వేణికి రక్షితామర శ్రేణికి కాయ జాతి భవ చిత్త వశీకరణైక వానికి వానికి అక్షధామ సుఖ వారిజ పుస్తక రమ్య వానికి. అమ్మా, ఆ లక్ష్మీదేవి వైభవం ఏమనగా, హరికి పట్టపు దేవి హరికి పట్టపు దేవి పుణ్యము ప్రోవ పెన్నిక చంద్రునితో బుట్టువు భారతీ గిరిసుతుల్ తోనాడు పూగోని తామరలందు పుట్టడి ముద్దరాలు జగముల్ మన్నించు ఎల్లాలు భాసుర తన్నేములు ఆపు తల్లి సిరియుచ్చన్ నిత్య కళ్యాణమ. అమ్మా, ఆ జగదంబ వైభవం ఏమనగా, అమ్మల గన్నయమ్మ, అమ్మ అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ, కాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల ఉండెడి అమ్మా, దుర్గా మాయమ్మ కృపాభియుత మహత్వ కవిత్వ పటుత్వ సంపద.
అమ్మలగన్నయమ్మ సురారులమ్మ దుర్గమాయమ్మ దుర్గమాయమ్మ. ఆ సభ
ఈరోజు సాయంత్రం లక్ష్మి, ఈరోజు సాయంత్రం మన గ్రామ సభని ఏర్పాటు చేస్తున్నారు. ఊర్లోని కవి పండితుల్ని, బంధువుల్ని అందరినీ మరొకసారి ఆహ్వానించాలమ్మా.
ఏం సభమ్మా?
తప్పకుండా మర్చిపోకుండా పిలుచుకురా.
ఏం సభమ్మా?
సభ మన నాన్నగారు, మీ నాన్నగారు రచిస్తున్న భాగవత గ్రంథాల రచన గురించి అందరికీ తెలియజేయాలని ఈ సభను ఏర్పాటు చేస్తున్నారమ్మా.
ఓహో
అందరినీ పిలిచి రావాలమ్మా నువ్వు వెళ్ళి. ఆ
ఓహో, అయితే రేపు జరగబోయే ఆ మహాభారత పద్య సభలో నేనే మొదటి శ్రోతను కావాలి.
అవునమ్మా, ఏ పద్యమైనా ముందుగా నీకు వినిపిస్తే గాని నాకు కూడా తృప్తిగా ఉండదమ్మా. ఏమమ్మా, ఏమన్నా అనుమానం ఉన్నదా?
అది నాన్నగారు మహానందాంగన డింబకు అంటూ శ్రీకృష్ణుల వారిని స్తుతించిన ఆ పద్యాన్ని ఒక్కసారి వినిపించరు?
అమ్మా. అందులో నీకేమైనా అనుమానం ఉందా తల్లి?
వినిపించండి నాన్నగారు, చెప్తాను.
అలాగేనమ్మా. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదను లోకరక్షైకారంభకు భక్త పాలన కళా సంభ్రంభకో దానవోద్రేక స్తంభకు కేలిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగన నింబకు. ఆ అని ఆ శ్రీకృష్ణుని స్తుతించానమ్మా.
నాన్నగారు భాగవత రచన చేయమని ఆజ్ఞాపించినది శ్రీరామచంద్రుల వారు కదా, మరి శ్రీరామచంద్రుల వారిని కదా మొదట స్తుతించాలి, శ్రీకృష్ణుల వారిని స్తుతించారేంటి?
నీ అనుమానం చాలా బాగుంది తల్లి.
మా పూర్వీకుల పుణ్యఫలం వల్ల నాకు ఈ భాగ్యం దక్కిందమ్మా. సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే దీన్ని రాయమని ఆజ్ఞాపించాడు. భాగవతానికి అధినాయకుడు శ్రీకృష్ణ పరమాత్మమ్మ. శ్రీకృష్ణుడు వేరు కాదు, రాముడు వేరు కాదమ్మా. దీన్నే సమన్వయ దృష్టితో భగవదార్చన చేయడం అంటారు తల్లి. ఇక నేను దేవాలయానికి వెళ్ళి ఈ భాగవత పత్రాల్ని పూజ చేసుకుని రామచంద్రుల వారి దగ్గర వస్తానమ్మా. ఇగో ఈ లోపల అందరిలో ఇక్కడున్న ఆ రామ్ గారిని, అట్లాగే మన గంటి వారిని, ఓరుగంటి వారిని, అక్కడున్న మహాప్రముఖులందరినీ కూడా నువ్వు నీ స్నేహితులతో కలిసి వెళ్ళి వాళ్ళందరినీ కూడా ఈ భాగవత పిలిచి తప్పకుండా తొందరగా రావాలమ్మా.